హాయ్ అండి, బాగున్నారా? అదే చెప్పాను కదా వడుగులో సిరీస్ వైజ్ చేస్తున్నాను. ఇది వచ్చేసరికి పార్ట్ ఫోర్ అండి. ఇలాంటి వీడియోస్ని మీరైతే ఎంకరేజ్ అయితే చెయ్యండి. తెలియని వాళ్ళకైతే ఇలాంటివి ఇంకా ఆచారాలని ఉన్నావని తెలుస్తాయి కదా. ఇది పెళ్ళిలో కూడా చేస్తారు. పెళ్ళిలో అయితే మీకు ఇంత క్లియర్గా అయితే ఉండదు, పై పైన అన్నీ చేయించేస్తారు. ఇదైతే మీకు ఇన్డెప్త్గా అయితే చేస్తారండి పెళ్ళికి ముందైతే ఒడుగు పెట్టుకుంటే. ఇది ఇంకా మనం పెళ్ళిలో ఎలా చేస్తామో ఇంకా అన్నీ కూడా అలాగే జరుగుతాయి. ముందు వీడియోలో ఇక్కడ హోమం చేశారు, ఆ వీడియో అయితే పెట్టలేదని ఈ కాశీ కాశీ యాత్రకు వెళ్ళే వీడియోలో అయితే ఇదైతే పెట్టాను. అలా బావగారి చేత హోమం అయితే చేయించేసి సూర్యనారాయణమూర్తికి అలాగా ఆ నీళ్ళు అయితే పోసి పోయిపించారు బావగారి చేత మూడు సార్లు. తర్వాత బావగారిని కాశీ యాత్రకైతే రెడీ చేశారండి. ఆ చెవుకున్నాయి ఏంటి అనుకుంటారేమో, చెవు పోగుల కింద రెండు సైడ్లు చెవు పోగులు కుట్టించిన తంతులు అయితే వేశారు. బావగారు ఇంకా కాశీకి వెళ్తున్నట్టుగా అయితే వెళ్తున్నారు. బావగారికి టవల్లో అయితే ఒక్కొక్కరును బియ్యం అయితే పోస్తున్నారంటే, అంటే ఒక బ్రహ్మచారి కాశీకి వెళ్తున్నప్పుడు భిక్షాటన చేసుకుంటూ అలాగా కాశీ యాత్రకు ప్రయాణం అవుతున్నట్టంట. ఇంకా మన పెద్దవాళ్ళందరూ ఒక్కొక్కరుగా వచ్చి ఆయనకి భిక్ష అయితే వేస్తున్నారండి. వచ్చి భిక్ష కూడా వేసి ఒక్కొక్కళ్ళు ఆశీర్వాదం కూడా ఇస్తున్నారు. ఇక్కడతో మనకి ఒడుగు వీడియో అనేది కంప్లీట్ అయ్యింది. ఈ ఒక్కొక్కరు వేసిన తర్వాత ఇంకా బావగారిని డ్రెస్ చేయించి అలా కూర్చోపెట్టారు. ఒక్కొక్కరు చక్షింతలు వేశారు. అసలు ఒడుగు ఎందుకు చేస్తారు, ఎందుకు చెయ్యాలి, నేను చాలా మందిని అడిగాను పెద్దవాళ్ళని. వాళ్ళైతే వాళ్ళకి తెలిసినవి అయితే చెప్పారు. అవి కూడా వీడియోలు తీసాను. నేను నెక్స్ట్ వీడియోలో ఒక్కొక్కటిగా పోస్ట్ అయితే చేస్తానండి. ఇక్కడితో మనం వడుగు సిరీస్ అయితే కంప్లీట్ చేసాము. ఇంకేమన్నా విషయాలు నేను ఏమన్నా మర్చిపోతే మీరైతే అది కామెంట్ రూపంలో పెట్టండి. నాకు తెలియనివి తెలుసుకోవడం అయితే చాలా ఇంట్రెస్టు. ఇలాంటి పూజలు ఇలాంటి రిలేటెడ్వి ఇంకా ఇంకా ఇంట్రెస్టు. ఇంకా మరిన్ని ఎటువంటి వీడియోస్ కావాలో మీరైతే నాకు కమెంట్ చేశారనుకోండి, నాకు తెలియకపోయినా తెలుసుకుని అయితే మీకు మరిన్ని విషయాలు అయితే చెప్తాను. ఇంక ఇది కంప్లీట్ అయిపోయాక ఇంకా భోజనానికి అయితే వెళ్ళిపోతున్నాను. ఏమేం పెట్టాలో చూపిద్దామని వీడియో పట్టుకుని నేనైతే ప్లేట్ పట్టుకున్నాను. ఒక బూరు పెట్టగానే బూరెల దాంట్లో పడిపోయింది వెళ్ళి నా ప్లేట్ కాస్త. అక్కడ ఒక సిస్టర్ ఏమందంటే, నేను వీడియో తీస్తాను నువ్వు పెట్టించుకో అని ఇంకా వీడియో అయితే తీశారు. Thank you so much అండి ఇక్కడ వరకు నా వీడియోస్ నన్ను ఆదరిస్తున్నందుకు. అలాగే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, Chutki baby vlogs అని ఉంటుంది.